బాగున్నారు అందరూ? ఈరోజు అయితే ఎగ్స్తో కొంచెం వెరైటీగా కర్రీ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని చుట్టూ అనుకోవాలి, అంటే ఎగ్స్ అంటుకోకుండా. ఎగ్స్ అయితే ఒక నాలుగు తీసుకున్నాను. మేము ఫోర్ మెంబర్స్ కోసం వండుతున్నాను కర్రీ అయితే. ఎగ్స్ నాలుగు తీసుకొని కొట్టేసి దాంట్లో పోసుకొని అందులోనే కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా గిల కొట్టుకొని అంతా కలిసేలాగా చేసుకొని దీన్ని బాయిలింగ్ చేసుకోవాలి. అంటే ఒక బౌల్లో చిన్న బౌల్ పెట్టుకొని వాటర్ వేసేసుకొని కొద్దిసేపు ఉడకబెడితే మంచిగా అంటే మన జున్నులాగా అయిపోయిద్ది. అప్పుడు కేక్ లాగా అప్పుడు పీసెస్ కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నన్ను. చూడండి బాయిల్ చేస్తున్నాను ఇప్పుడైతే. బాయిల్ అయ్యాక వేరే బ్యాండ్ అంటే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం మసాలాలు వేసుకుంటున్నాను. బగారాలో వేసే మసాలాలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగా టమాటా వేసుకొని ఉడకబెట్టుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని వేగాక దీంట్లో నుంచి హాఫ్ తీసుకొని మిక్సీ చేసుకుంటాను. మెత్తగా ప్యూరీ లాగా చేసుకొని టమాటాలు చల్లారేలోపు ఎగ్ అయితే పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. పీసెస్ లాగా కట్ చేసుకొని కర్రీలో వేస్తే చాలా బాగుంటుందండి. చూడండి టమాటా ప్యూరీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ మిగిలిన టమాటాలలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎగ్ వేసేసుకొని వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. అవి వేగాక అప్పుడు ఆ టమాటా ప్యూరీ వేసేసి కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి, అంటే మనకి ఇష్టమైన మసాలాలు ఏది ఉంటే అది అవైలబుల్గా వేసేసుకోవాలి. వేయకుండా చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం ఫస్ట్లోనే వేసుకున్నాం కదా మసాలాలన్నీ. చూడండి నేనైతే ఇప్పుడు వేస్తున్నాను లాస్ట్లో. సేమ్ పన్నీర్ కర్రీ లాగా ఉందండి. మన చేత్తో ఇలా ఇష్టంగా చేసుకొని తింటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది కదా.